Okay, what do I say? ఇప్పుడే కన్నప్ప చూసి వచ్చా. అన్న మీద కొంచెం హోప్ అయితే వచ్చింది, అందుకే చూసి మొత్తం ఎలా ఉందో అని అయితే వెళ్ళా. ఇంకొకటి మెయిన్ రీజన్ prabhas ఉన్నాడు కాబట్టి వెళ్ళా. సినిమా దగ్గరికి వస్తే ఎలా ఉంది అంటే ఫస్ట్ హాఫ్లో చాలా ఉంది, చాలా అంటే చాలా ఉంది. It's a lot of clutter అనొచ్చు, లేదా చాలా స్టఫ్ చేయడానికి ట్రై చేశారు, కానీ అది అంత వర్కౌట్ అవ్వలేదు ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్లో కంప్లీట్లీ డిఫరెంట్. సెకండ్ హాఫ్ అసలు మూవీని ఒక రేంజ్కి తీసుకెళ్తుంది. యాక్టింగ్ కానీ విష్ణు నాకు చాలా బాగా చేశాడు సెకండ్ హాఫ్లో. మోహన్ బాబు గారు ఫైనల్లో క్లైమాక్స్లో మ్యూజిక్ ఎలివేట్ అయింది, సినిమాటోగ్రఫీ ఎలివేట్ అయింది, సీక్వెన్సెస్ ఎలివేట్ అయ్యాయి. సో బేసిక్గా నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ఫస్ట్ హాఫ్ లేకపోయినా పర్లేదు, సెకండ్ హాఫ్కి ఎక్స్టెన్షన్ ఉండుంటే బాగుండేదేమో అన్న ఫీలింగ్ వచ్చింది. జిస్ట్గా చెప్పాలంటే అది. మోహన్ లాల్ గారిది చిన్న పాత్ర, prabhas అన్న కోసం వెయిట్ చేయకుండా ఉంటే ఫస్ట్ హాఫ్కి వెళ్ళిపోయేవాళ్ళు జనాలు. prabhas అన్న కోసం వెయిట్ చేస్తున్నారు జనాలు అంటే ఎలా అర్థమైపోతుందంటే, నేను థియేటర్లో ఉన్నప్పుడు ఏ చిన్న షాడో సీక్వెన్స్ వచ్చినా కానీ, ఏ చిన్న ఎలివేషన్ డైలాగ్ వచ్చినా కానీ prabhas అన్నేమో అనుకొని అరిచేస్తున్నారు జనాలు. ఫస్ట్ హాఫ్ అంతగా లేకపోయినా జనాలు కూర్చోడానికి కారణం prabhas అన్న వస్తాడు, ఆయనను చూడాలి అని. Also he got an elevating character. Prabhas అన్న ఎప్పుడైతే వచ్చాడో మూవీలో స్క్రీన్ పైన, అప్పటి నుంచే మూవీ ఎలివేట్ అయింది, మూవీలో అన్నీ ఎలివేట్ అయ్యాయి. ఈ స్టోరీ మనకు ముందు తెలిసిందే కన్నప్పది. So how he converts from non believer to a believer. ఆ సీక్వెన్స్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయిందేమో అన్న ఫీలింగ్ వచ్చింది, because that is already there, that needs to be elevated అనే ఒక కాన్సన్ట్రేషన్ పెట్టి తీశారు. మిగతా స్టోరీ పైన కూడా పెట్టి ఇంకా బాగా తీసేది ఉండేదేమో ఫస్ట్ హాఫ్లో కూడా. అక్కడి వరకు the leading story to the actual one ఇంకా బాగా తీసుంటే బాగుండేదేమో అనిపించింది. సినిమాటోగ్రఫీ బాగుంది. ఫస్ట్ హాఫ్లో మ్యూజిక్ ఎక్కలేదు. కొన్ని ఇద్దరి మధ్యలో హీరో హీరోయిన్ మధ్యలో సీన్స్ అయితే బాగానే ఉన్నాయి. కాజల్ లిప్సింగ్తో డైలాగ్ చెప్పింది, వెరీ నైస్ అనిపించింది. అక్షయ్ కుమార్ కూడా ట్రై చేశాడు అన్న ఫీలింగ్ వచ్చింది లిప్సింగ్ డైలాగ్స్. ఒక్క డ్రాబ్యాక్ ఏంటి అంటే these different language actors ఎవరైతే ఉన్నారో వాళ్ళ డబ్బింగ్ వాళ్ళు చెప్పుకున్నప్పుడు, ఫర్ సపోజ్ శరత్ కుమార్ గారు ఉన్నారు, ఆయన డబ్బింగ్ ఆయనే చెప్పినట్టున్నారు, అక్కడ డిక్షన్ తేడా వస్తుంది, తెలుగులో అంత పట్టు లేదు. సో డబ్బింగ్ చెప్పించుంటే ఇంకా బాగుండేదేమో అనిపిస్తుంది. క్యారెక్టర్ పరంగా బాగుంది, as a character it's nice. కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి, బాగాలేవు. క్లైమాక్స్ కూడా మంచిగానే చేశారు. It's a decent watch. First half definitely not likeable, second half is good. Cinema second half మాత్రమే వెళ్ళే అవకాశం ఉంటే నేను సెకండ్ హాఫ్ మాత్రమే వెళ్తా. Alright, that's it. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వ్యూస్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, will discuss. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.